thanuja గారికి రీతు చౌదరికి గొడవ అయింది. Reethu Chowadary ఎందుకు వాళ్ళలో కామన్ మ్యాన్ ఏమైనా కలిసిపోయింది ఏమో అర్థం కావట్లేదు. వీళ్ళ గేమ్ ఆడితే వీళ్ళ పక్క సపోర్ట్ చేయాలి కానీ వాళ్ళ పక్క సపోర్ట్ చేయడం నాకు అర్థం కావట్లేదు. నిన్నటి గేమ్ లో కూడా immanuel గారు క్లియర్ క్యాప్టెన్సీ అది తీసుకుని డిమోన్ పవన్ కి ఇచ్చింది. డిమోన్ పవన్ కి నీకు ఏదైనా ఉంటే చూసుకోవాలి కానీ పాపం భరణి గారిని అనవసరంగా ఎలిమినేట్ చేశారు. భరణి గారు అది స్టూపిడ్. అసలు రీతు చౌదరి చేసిన బిహేవియర్ కరెక్ట్ కాదు. నిన్నటి ఎపిసోడ్ లో రీతు చౌదరి పెద్ద మైనస్. immanuel గారన్నా కెప్టెన్ అవ్వాలి, భరణి గారన్నా కెప్టెన్ అవ్వాలి. అసలు భరణి గారు ఎంత మెచ్యూర్గా ఆడుతున్నారండి. ఈ కామన్ మ్యాన్లు అందరూ పాయింట్ అవుట్ చేసినా కూడా నిజంగా ఆయన మెచ్యూరిటీకి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని చెప్పడానికి భరణి గారు నిజమైన నిదర్శనం అండి. భరణి గారు టాప్ 5 లో ఉండాలి. immanuel నిన్న ఎంత కష్టపడ్డాడు పాపం. రీతు చౌదరి విషయంలో ఏడ్చింది, రీతు చౌదరి వాళ్ళకే సపోర్ట్ చేస్తుందని చెప్పేసి కంటతడి పెట్టుకున్నాడు. అది 100% నిజం. రీతు చౌదరి బుద్ధి ఏమైనా అయిందో నాకు అర్థం కావట్లేదు. కానీ మళ్ళీ ఈ రోజు సొంత బెస్ట్ ఫ్రెండ్స్ కొట్టుకున్నారు thanuja గారు, రీతు చౌదరి. అది ఎంతవరకు కరెక్ట్? సొంత ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేయరా? రీతు చౌదరి నిజంగా కొంచెం మెంటలెక్కిందనే చెప్పాలి బ్రో.
సో thanuja గారు అన్నారు, నీ గ్రూప్ నువ్వు పెట్టుకో, నా గ్రూప్ నేను పెట్టుకో, నువ్వు గ్రూప్ పెట్టుకున్నావు చెప్పి రీతు మీద అరిచారు.
అవును, కరెక్టే కదా. thanuja గారు ఇప్పుడు thanuja గారు ఏం రేస్ చేశారు? నీకు ఒక గ్రూప్ ఉన్నప్పుడు మాకు గ్రూప్ ఉండకూడదా అంటున్నారు. కరెక్టే కదా. మరి కామన్ మ్యాన్ అందరూ ఒకటైపోయి మీరు సెలబ్రిటీస్ అంతా ఒకటిగా ఆడుతున్నారని పాయింట్అవుట్ చేసినప్పుడు వీళ్ళందరూ అసలు రీతు చౌదరి కూడా చేసిన చాలా పెద్ద తప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ టీం అది ఏది మన thanuja గారు కానీ లేకపోతే భరణి గారు కానీ వాళ్ళ టీం వాళ్ళు గెలిపించుకుంటే ఏం తప్పు అయిపోతుంది? తీసుకొని పోయి డిమోన్ పవన్ క్యాప్టెన్ చేయడం అది స్టూపిడ్ తెలుసు అసలు.